ఎంత గొప్ప ఘట్టానికి కూడా మహర్షి ఫలశ్రుతి చెప్పరు. అటువంటి మహర్షి గంగావతరణం గురించి చెప్తూ ఒక మాట అన్నారు. ఇదమాఖ్యానమవ్యగ్రో గంగావతరణం శుభం యచ్ఛృణోతి చకాకుచ్ఛ సర్వాన్ కామానవప్నుయాత్. ఈ గంగావతరణం అనేటటువంటి కథ చెప్పబడిన, ఈ గంగావతరణం గురించి విన్న అటువంటి వాళ్ళందరికీ కూడా సమస్త కామితములు ఈడేరుతాయి. అటువంటి వాళ్ళందరూ కూడా గంగ గురించి విన్నంత మాత్రం చేత వాళ్ళు ఆ రోజున గంగా స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. అందున పక్కనే కాళేశ్వర క్షేత్రంలో త్రివేణీ సంగమంలో పుష్కర స్నానం లభిస్తున్నటువంటి పుణ్య సమయంలో ఆదివారం అమా ఇవాళ శనివారం స్థిరవారం మందవారం అమావాస్యతో కూడినటువంటి పరమ పవిత్రమైనటువంటి వేళ, అమావాస్యని పర్వము అని పిలుస్తారు. అటువంటి పర్వంలో ప్రదోష వేళ మంత్రకూటమై గౌతమ మహర్షి యొక్క తపస్థావరమై గోదావరి పక్కన ప్రవహిస్తూ అనేక శివాలయాలకి ఆటపట్టై వేదమునకు స్థానమైనటువంటి మంథని వంటి ఊళ్ళో ప్రదోష వేళలో గంగావతరణం చెప్పుకుని నేను విని మీరు తరిస్తామని గంగావతరణ ఘట్టాన్ని ఈ పరమశివుని యొక్క అనుగ్రహ విశేషం గురించి చెప్తున్నప్పుడు జ్ఞాపకానికి వచ్చి ఇవాళ అనుసంధానం చేయడం జరిగింది. అంత గొప్ప గంగావతరణం. అందుకే శంకర భగవత్పాదులు అంటారు, గంగ ఎంత గొప్పది అంటే భగవద్గీత కించిదదీత గంగాజలలవ కణికాపీత సకృదపియేన మురారి సమర్చ క్రియతే తస్య యమేన నచ్చ. అసలు గంగానదిలో ఉన్నటువంటి జలం ఒక చుక్క నాలుక మీద పరమ పవిత్రమైనదన్న భావనతో నాలిక మీద వేసుకున్నటువంటి వాడికి యమధర్మరాజుతో చర్చ లేదు. ఆయనతో మేమెందుకు చర్చిస్తామండి అనుకుంటాం. ఆయనేమో రా తీసుకుపోతానని పా పాశాలు వేస్తాడు. అయ్యో రాను రానని మనం అంటాం. చర్చ ఉండదంటే అసలు యమదర్శనం ఉండదు. ఎవడు గంగాజలలవ కణికాపీత, గంగాజలం ఒక్క చుక్క నాలుక మీద వేసుకుంటాడో, గంగావతరణం వింటాడో, గంగావతరణం చదువుతాడో అటువంటి వాడికి యమధర్మరాజుతో చర్చ లేదు. అంటే వాడికి అంత్యమునందు శివపార్షదులు దర్శనమిచ్చి పరమశివుని యందు ఐక్యమైపోతాడు. అంత గొప్ప ఆఖ్యానము. అందుకే పెద్దలు ఒక మాట చెప్తారు, అసారే ఖలు సంసారే సారమీచ సారమీచ చతుష్టయం అవి కాశ్యాం వాసః సతాం సంగో గంగాభ శంభుసేవనం. అసలు ఈ సంసారమంతా అసారమే. అసారమైన సంసారములో నాలుగే నాలుగు సారవంతమైన ఉన్నాయి. ఈ నాలుగిటిలో ఎప్పుడైనా ఏదైనా ఒకటైనా చేశానని ఎవడైనా చెప్తే వాడి మనుష్య జన్మ సార్థక్యమును పొందినదని గుర్తు. అసారే ఖలు సంసారే సారమీత చతుష్టయం. ఏమిటా నాలుగు అంటే కాశ్యాం వాసః కాశీలో వెళ్ళి నేను కొన్నాళ్ళు ఉన్నాను అని ఎవడైనా చెప్తే వాడి జన్మధన్యం. సతాం సంగో, సత్పురుషుడితో నాకు సహవాసం ఉంది. సత్పురుషుడి మనసులో ఎవడుంటాడు? ఎప్పుడూ భగవంతుడు ఉంటాడు. ఆయనకి ఊళ్ళో వాళ్ళ పేర్లన్నీ ఆయనకి ఎందుకు గుర్తుంటాయి? గుర్తుండవు. అలాంటి వాడు పేరు పెట్టి పిలిచి జ్ఞాపకం పెట్టుకున్నాడు అనుకోండి, అంతకన్నా అదృష్టం ఇంకోటి లేదు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు శంకర భగవత్పాదులు. భాగవతం దశమస్కంధంలో మాలాకారుడు నీపాద కమల సేవయు నీపాదార్చకులతోడి నెయ్యము రితాంతాపారభూతదయు తాపసమందార నాకు దయసేయగదే అంటాడు. సత్పురుషులతోడి సహవాసము అంత గొప్పది. కాబట్టి సతాం సంగో గంగాబహ, గంగా స్నానం, గంగానదిలో స్నానం చెయ్యడం అంటే అంత గొప్పది. మీరు చాలా అదృష్టవంతులు. ఎందుచేత అంటే గంగతో కూడిన త్రివేణీ సంగమం ఉంది. పరమశివుడు ఎక్కడున్నాడో అక్కడే గంగ. అద్భుతమైనటువంటి మహాకాళేశ్వర క్షేత్రానికి కూతవేటు దూరంలో ఉన్నారు మీరు. గంగా స్నానాన్ని అంత గొప్ప స్నానంగా పెద్దలు పరిగణిస్తారు. గంగాభ శంభు సేవనం, పరమశివుని యొక్క సేవ అంత గొప్పది. శివునకు చేసినటువంటి సేవ, శివునకు చేసిన పూజ, శివునికి చేసిన ప్రదక్షిణం, శివునికి చేతులెత్తి చేసిన నమస్కారం, శివనామాన్ని పలకడం వంశాన్నంతటినీ కాపాడతాయి. అంత గొప్పవి అసారమైన సంసారంలో ఈ నాలుగే గొప్పవి. కాబట్టి గంగ స్నానం అంత గొప్పది. కంచికామకోటి పీఠాధిపత్యం వహించినటువంటి మహాపురుషులు చంద్రరేఖ పక్కన పెట్టి భూమి మీద అవతరించినటువంటి మరొక శివావతారం అని చెప్పుకోబడినటువంటి కంచికామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి ఎవరైనా గంగా తీర్థంతో కూడుకున్నటువంటి డబ్బా తీసుకొచ్చి ఇస్తే తాను ప్రయాణం చేసుకునే మేనాలో పెట్టుకునేవారు. పెట్టుకుని రోజు ఒకసారి దాన్ని నిద్ర లేవగానే చూసి నమస్కరిస్తే చాలనేవారు. గంగ ఉన్న డబ్బా వంక చూడడం అంత గొప్పది. గంగ ఎంత గొప్పదో తెలుసా? గంగానది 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 ఎనచు రే పడక మేల్కొనుచో కీర్తించునెవ్వడు భంజించువాని పాతక చెయముల్. రోజు మూడు మాటలు గంగానది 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 అని అనుకుంటే చాలు. అలా పడుకోబోయే ముందు లేచే ముందు ఒకసారి గంగని స్మరించిన వాడు ఎవరుంటాడో అటువంటి వాడి యొక్క మహాపాతకములను కూడా గంగ తీసేస్తుంది. గంగ పరమశివుడి తల మీద పడేటప్పుడు అహంకరించింది. ఆ ఈయనంతటి వాడు ఈడ్చవతల పారేస్తానంది. అదే గంగ తన తప్పు దిద్దుకోవడం ఎలా అనుకుందిట. నమ కపర్దినీ చ వ్యుప్త కేశాయ చ, పెద్ద జటాజూటంతో ఉన్న శంకరుడే బోడిగుండుతో శంకరాచార్యుల వారిగా వచ్చాడు. శంకరాచార్యుల వారిగా కాశీపట్టణానికి శంకరులు వస్తూ ఉంటే గంగ కెరటాలు ముందు ముందుకొచ్చేట. ఆనాడు నీ శక్తి తెలుసుకోలేక అహంకరించి నెత్తి మీద పడ్డా, ఈనాడు నీ కాళ్ల మీద పడతానని కెరటాలు ముందుకొచ్చైన కాళ్ళు కడిగేట. గంగ అంత పవిత్రం. ఏ నదినైనా అమ్మా అని కలిపి పిలవడం తక్కువ. యమునమ్మ ఏదో పినాకినమ్మ అలా పిలవం, కానీ గంగమ్మ అంటాం, అమ్మ అని పిలుస్తాం. గంగ పేరు చెప్తే చాలు పరవశించిపోతాం. గంగకి ప్రత్యేకం పూజ చేస్తాం, గంగానదికి హారతులు ఎత్తుతారు. అటువంటి గంగ, అందున గంగకి కాశీ గంగా అని ఒక ప్రఖ్యాతి. ఎక్కడైనా గంగేగా, హరిద్వార్లోనూ గంగే, కాశీలోనూ గంగే, ఎక్కడైనా గంగే, అలహాబాదులోనూ గంగే. మరి కాశీలో గంగని ప్రత్యేకత ఏమిటి అంటే, పుట్టినదాదిగా గంగా ప్రవాహం దక్షిణ దిక్కుకి ప్రవహిస్తూ వచ్చి కాశీపట్టణం దగ్గర ఉత్తరానికి తిరుగుతుంది. మనం పునరపి జననం పునరపి మరణే పునరపి జననం పునరపి మరణం పునరపి జననీ జఠరే చయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయాపారే పాహిమురారే అని ఎన్ని కోట్ల జన్మలు ఎత్తి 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 అలయక సొలయక వేసట నొలయక రే పగలు సంధ్యలు ఆ యమధర్మరాజుతో పోరాటం చేసి శరీరాన్ని విడిచిపెట్టి మళ్ళీ శరీరాన్ని పుచ్చుకొని అలసట లేకుండా జన్మ పరంపరలలో తిరుగుతూనే ఉంటాం. ఎన్ని జన్మలెత్తినా చిట్ట చివరికి ఈ శరీరం మాత్రం దక్షిణ దిక్కున ఉన్నటువంటి యమస్థానమైనటువంటి ఆ శ్మశానంలోకి వెళ్ళిపోతుంది. కానీ ఎవడు తన జీవితంలో ఇక మళ్ళీ ఇంకొకసారి నా శరీరం శ్మశాన వాటికకి వెళ్ళకూడదు అంటే నేను పుట్టకూడదు అనుకుంటాడో, వాడు పుట్టకుండా ఉండాలి అంటే జ్ఞానం కోసం ఉత్తర దిక్కున కూర్చున్నటువంటి దక్షిణామూర్తి మృత్యుంజయుడు పరమశివుడి వైపుకి తిరుగుతాడు. అందుకే ఉత్తర దిక్కు ఉత్తమ దిక్కు. కైలాసం మీద పరమశివుడు దక్షిణామూర్తి అయి కూర్చుని ఉంటాడు. ఎవడు పరమశివుడి వైపుకి తిరుగుతాడో, ఎవడు శివభక్తి తరు తత్పరుడవుతాడో వాడు మళ్ళీ పుట్టడు. కా గంగా కాశీ వరకు దక్షిణానికి వచ్చి కాశీలో ఉత్తరానికి తిరుగుతుంది. మనుష్య జీవితం కూడా దక్షిణ దిక్కుకు వెళ్ళిపోవడం కాదు, భోగములను అనుభవించి అనుభవించి ఇంద్రియములకు వశుడై చిట్ట చివరి శరీరం పడిపోయి మళ్ళీ పుట్టడానికి ఇంకొక శరీరంలోకి వెళ్ళడం కాదు. ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా ఆఖరి ఊపిరిలో పరమాత్మ స్మరణ చేస్తూ వెళ్ళిపోగలిగినటువంటి అదృష్టమును పొందాలి అంటే జీవితంలో తన యొక్క అనుష్ఠానం ఉత్తర దిక్కున ఉన్నటువంటి పరమశివుని వైపుకి తిరగాలి. అలా ఎవరికి తిరిగిందో వాడు మళ్ళీ పుట్టడు. అందుకే కాశీగంగా కాశీగంగా అని కాశీ గంగా స్నానం అంటారు. కాశీ విశ్వనాథ దర్శనం, విశాలాక్షి దర్శనం, అన్నపూర్ణ దర్శనం, డుంఠి గణపతి దర్శనం, కాలభైరవ దర్శనం, గంగా స్నానం, మణికర్ణికా స్నానం, ఇవన్నీ అంత అత్యద్భుతంగా చెప్పబడ్డాయి. అందుకే గంగానది అంటే పరమశివుడికి అంత ప్రీతిపాత్రంత. అరుణజటేశ్వరుడు అంటారు. మన వైపు పెట్టుకోగానే దక్షిణ దేశంలో ద్రవిడ దేశం వైపుకి పెడితే చాలామంది తమ బిడ్డలకి అరుణజటేశ్వరుడు అని పేరుంచుతారు. ఎర్రని జటలు కలిగిన వాడు ఎప్పుడు తపస్సులో ఉంటాడు కాబట్టి ఆయన జుట్టు ఎర్రగా ఉంటుంది. రెండు, జలస్పర్శ గంగాస్పర్శతో ఉంటుంది కాబట్టి కపర్ది. ఆయన యొక్క జటాజూటం ఎప్పుడూ కూడా ఎర్రగా ఉంటుంది. ఆయన యొక్క జటాజూటం వంక చూసి నమస్కరిస్తే చాలట, తీర్థయాత్రకి వెళ్ళే వాళ్ళకి ప్రతిబంధకాలు రాకుండా ఉంటాయి. అందుకే ఎప్పుడైనా ఎక్కడికైనా బయలుదేరితే ఏ ప్రమాదం రాకూడదనుకున్న వాళ్ళు తప్పకుండా రెండిటిని చెప్తారు. కపర్దీ అంటారు అని సర్వదా సర్వదేశేషు పాతుత్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానందరూపిణి అంటారు. ఆఖరికి అది మనమే కాదు, నేనేదో ఊరు విడిచిపెట్టి ఇక్కడికి వస్తున్నాను అనుకోండి, బయలుదేరే ముందు ఓసారి కపర్దీ అని శివుని యొక్క జటాజూటాన్ని తలుచుకుని అమ్మవారి పాదముల వంక చూసి సర్వదా సర్వదేశేషు పాతుత్వాం భువనేశ్వరి మహామాయా జగద్ధాత్రి సచ్చిదానందరూపిణి దేవి భాగవతం. అమ్మవారిని అలా నమస్కారం చేస్తే సర్వదేశకాలముల ఎద్దు ఆ తల్లి కాపాడుకుంటూ వస్తుంది. అందుకే బిడ్డలు ఏదైనా పని మీద బయలుదేరుతున్నా కూడా ఈ శ్లోకంతో అమ్మవారికి నమస్కారం చేసి తల్లిదండ్రులు బిడ్డల మూర్ధన్య స్థానాన్ని వాసన చూసి పంపిస్తారు. ముద్దు పెట్టుకోకూడదు ఎనిమిదేళ్లు దాటితే. మూర్ధన్యస్థానమునందు వాసన చూడాలి, అది ఆయుక్కారకం. వాసన చూసి పంపిస్తారు. కాబట్టి అంత గొప్ప గంగ, అటువంటి కాశీ, అటువంటి అద్భుతం మహానుభావుడు శంకరుని యొక్క వైభవం అంటే నేను మంధనీలో ఏడేళ్లుండి చెప్పినా అది పూర్తయ్యేది కాదు. ఎందుచేత అంటే ఆయనే ఒకనాడు లోకాన్నంతటినీ కాపాడడానికి శంకర భగవత్పాదులుగా వచ్చాడు. చేతితో ఆయుధం పట్టుకుని కలియుగంలో ఎంతమందిని చంపుతారు? ఎందుకంటే ద్వాపరయుగం వరకు రాక్షసులకు వేరే ఉపాధి ఉంది, కలియుగంలో రాక్షస ఉపాధి ఉండదు. రాక్షసులు ఎక్కడుంటారు అంటే మనుష్యుల యొక్క మనసుల యందు ఉంటారు. మను మనుష్యుల మనసులో తిష్టవేసి కూర్చున్నటువంటి రాక్షసులను బోధ చేత తరిమివేసి మనుష్యుని యందు మనుష్యత్వమును నిలబెట్టాలి. అలా నిలబెట్టడం కోసమని శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా. ఎక్కడో మహానుభావుడు ఒక వటవృక్షం కింద కూర్చుని సనక సనందనాది మహర్షులకి చిన్ముద్ర పట్టి మౌన వ్యాఖ్య చేసి జ్ఞానం అందించడం కాదు, నేనే బయలుదేరి బ్రహ్మచారిగా అయితే గురువు దగ్గర ఉండాలి, గృహస్థుగా అయితే ఇంట్లో భార్యాబిడ్డల్ని చూసుకోవాలి, వానప్రస్థ అయితే అరణ్యంలోకి వెళ్ళి తపస్సు చేయాలి, సన్యాసి అయితే ఒక చోట ఉండకుండా తిరుగుతూ ఉండాలి. యావత్ భారతాన్ని పర్యటించి అందరి దగ్గరికి నేనే వెళ్ళి అందరికీ జ్ఞానబోధ చేసి వాళ్ళ మనసులలో ఉన్నటువంటి రాక్షసులను తరిమి కొట్టి మనుష్యత్వాన్ని నిలబెట్టి వాళ్ళు తరించే మార్గాన్ని తెలియచేస్తానని కైలాస పర్వతం మీద వటవృక్షం కింద కూర్చున్న దక్షిణామూర్తి స్వరూపుడైనటువంటి పరమశివుడు ఈ భూమండ ఈ భరతఖండాన్నంతటినీ ఆసీతు హిమాచలతము పాదచారి అయి సన్యాస ధర్మానికి కట్టుబడి మూడు పర్యాయములు పర్యటించి సనాతన ధర్మము యొక్క వైభవాన్ని నిలబెట్టి డెబ్భై రెండు అవైదికమైనటువంటి వాదనలను ఖండించి మళ్ళీ ఈ దేశంలోకి అవైదికమైనటువంటి వాదనలు ప్రవేశించకుండా ఉండడానికి తూర్పున జగన్నాథులో గోవర్ధన పీఠము, పడమర ద్వారకలో కాళికాపీఠము, ఉత్తరమున బదరికాశ్రమములో జ్యోతిపీఠము, దక్షిణమున శృంగగిరిలో శారదాపీఠము నెలకొల్పి కంచికామకోటి పీఠాన్ని అధివసించారు. అంతటి మహానుభావుడైనటువంటి శంకర భగవత్పాదుల యొక్క అవతారంగా పరమశివుడు వచ్చాడు కాబట్టే ప్రార్థన చెయ్యడం కూడా చేతకానటువంటి మనకి ప్రాతస్మరామి స్తోత్రాల దగ్గర నుంచి ప్రస్థానత్రయమైనటువంటి భగవద్గీత, ఉపనిషత్తులు, ఆ తరువాత ఆ భగవద్గీత, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు, ప్రస్థానత్రయం అంటారు. ఈ మూడిటికి కూడా భాష్యాలనిచ్చి ఎన్నో స్తోత్రాలనిచ్చి ఎన్నో చోట్ల దేవతల యొక్క విశేషమైనటువంటి తేజస్సుని తగ్గించి శ్రీచక్రాలు వేసి ఆ కాంచీపురంలో కామకోటిని మనం సేవించుకోగలిగేటట్టు, జంబుకేశ్వరంలో అఖిలాండేశ్వరీ దేవిని సేవించుకునేటట్టు చేసి ఎన్నో చోట్ల వాదనలు చేసి అవైదికాన్ని ఖండించి మళ్ళీ సనాతన ధర్మ వైభవాన్ని నిలబెట్టి వేదాంతర్గతమైనటువంటి పరమసత్యమైన అద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధం చేసి లోకాన్నంతటినీ కూడా జ్ఞానమార్గం వైపుకి పయనింపచేసి భక్తి స్తోత్రములనన్నిటినీ కూడా అందించినటువంటి జగద్గురు అవతారంగా శంకర భగవత్పాదులుగా వచ్చినటువంటి అవతారం పరమశివుని యొక్క అవతారం. అందుకే గోవింద భగవత్పాదాచార్యుల వారు తన శిష్యుడికి సన్యాసం తర్వాత పేరు మార్చవలసి ఉన్నా సన్యాసాశ్రమం ఇచ్చినప్పుడు తల్లిదండ్రులు పెట్టిన పేరు మార్చలేదు. ఎందుకు మార్చలేదంటే శంకరోతీతి శంకరః, లోకములకు ఎవరు శుభం చేస్తారో ఆయన శంకరుడు. ఆ శంకరుడే లోకానికి శుభం చేసి జ్ఞానం జ్ఞానాన్ని బోధ చేయడానికి శంకరాచార్యుల వారిగా వచ్చాడు. తల్లిదండ్రులు పెట్టినటువంటి శంకర అన్న పేరుని సన్యాసాశ్రమం ఇచ్చిన తరువాత కూడా ఉంచేశారు. మీరు చూడండి, సాధారణంగా ఏ వ్యక్తి అయినా సన్యాసం తీసుకుంటే సన్యాసానికి ముందున్న పేరు సన్యాసాశ్రమం తర్వాత ఉండదు. కానీ ఒక్క శంకరాచార్యుల వారి విషయంలో మాత్రం తల్లిదండ్రులు పెట్టిన పేరు, సన్యాసాశ్రమాన్ని ఇచ్చినప్పుడు గోవింద భగవత్పాదాచార్యుల వారు ఇచ్చినటువంటి పేరు కూడా శంకరాయ్. ఎందుకని? లోకములకు శుభమును చేసేటటువంటి వాడు కాబట్టి మహానుభావుడు శంకర, శాశ్వతుడైనటువంటి వాడు. అందుకే పునుకల పేరు కంఠమున భూరి భుజంగము భూషణంబుగా అనయము భస్మధారణము అద్రి నివాసము మీరు విల్లుగా అనువుగ దంతి చర్మమును హస్తములందు కపాల చోళముల్ పడివడిదల్తు శంకరు కృపావరు రూపమును ఆశ్రయించదన్ శ్రీ శర్వాణి నిజంకమందు నగుచున్ జన్నొంద లంబోదరుండీశా దక్షిణ శక్తి దీఘమున తానింపారియుండంగా దాత్రీషుండుత్తమ దేహమున రంజిల్లగా నొప్పునో కాశీనాథయసంగ వేడదను నా కామ్యార్థముల్ వెట్కతో అంటారు. అంతటి అద్భుతమైనటువంటి స్వరూపం ఆ శివస్వరూపం. అటువంటి స్వరూపం గురించి ఎంత చెప్పినా పూర్ణం కాదు, మూడు ఉపన్యాసాలుగా చెప్తే పూర్ణమవుతుంది. ఎందుకవుతుంది అంటే మూడు అంకెకి ఉన్న ప్రాధాన్యత అటువంటిది. ఏదైనా సత్యమైంది అంటే గుర్తు ఏమిటంటే మూడుగా మనస్సొక్కటే ఆలోచన చేస్తుంది, జ్ఞాపకాన్ని తెచ్చుకుంటుంది. స్మరణాత్, ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుంటే చాలు.
జ్ఞాపకం తెచ్చుకుని మనసులో ఆ అరుణాచలాన్ని ఒక్కసారి చూసి స్మరణ చేస్తే కైవల్యం ఇస్తానన్నాడు. అరుణాచలం చాలా విశేషమైనటువంటి క్షేత్రం. మనకి దక్షిణ దేశంలో వెంకటాచలం దాటిపోయిన తరువాత తిరువణ్ణామలై అంటారు. ఆ క్షేత్రంలో పరమశివుడు మూడు రూపాలతో వెలిసి ఉంటాడు. రెండు రూపాలని అందరూ దర్శనం చేస్తారు. మూడో రూపాన్ని దర్శనం చేయడం అంత తేలికైనటువంటి విషయం కాదు. భగవాన్ రమణులంతటి మహాప్రజ్ఞాశాలికే ఆ రూపం దర్శనం కాలేదు. ఒకటవది స్థూల శివుడు అంటారు. స్థూల శివుడు అంటే అరుణాచలంలో ఉన్నటువంటి కొండ కొండంతా శివలింగమే. అందుకే అరుణాచలం వెళ్ళినటువంటి వాళ్ళు చేసేటటువంటి ప్రధానమైన పని ఏది అంటే గిరి ప్రదక్షిణం చేస్తారు. ఆ గిరికి ప్రదక్షిణం చేయడమే పరమశివుడికి ప్రదక్షిణం చెయ్యడం. కాబట్టి అరుణాచలంలో స్థూలలింగం పరమశివుడు. ఇంకొకటి సూక్ష్మలింగం అరుణాచలేశ్వరలింగం. అరుణాచలేశ్వరుని యొక్క దేవాలయంలో ఉన్నటువంటి శివలింగం ఏది ఉన్నదో అది సూక్ష్మలింగం. ఇక మూడవది ఒకటి ఉంటుంది, అది దక్షిణామూర్తి. ఇప్పటికీ అరుణాచలంలో ఉన్నటువంటి ఆ పర్వత గుహలో దక్షిణామూర్తి కూర్చుని ఉంటారు. పెద్ద మర్రి చెట్టు ఉంటుందిట. ఆ మర్రి చెట్టు కింద కూర్చుని ఉంటారు. ఆ కూర్చుని ఉంటే సనకసనందనాది మహర్షులందరూ కూడా ఆయన చుట్టూ చేరి ఉంటారు, మౌన వ్యాఖ్య చేస్తూ ఉంటారు. దేవతాగణములైనటువంటి వారు, అప్సరోగణములు రాత్రివేళ స్వామి ముందు నాట్యం చేస్తూ ఉంటారు. ఇప్పటికీ ఆది అన్నామలై అనబడేటటువంటి క్షేత్రంలో అరుణాచలానికి గిరి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు ఆది అన్నామలై కనపడుతుంది. ఆ ఆది అన్నామలైలో దర్శనం చేసి కూర్చున్నటువంటి కొంతమందికి అరుణాచలేశ్వరుని సన్నిధానంలో, దక్షిణామూర్తి సన్నిధానంలో అప్సరోగణములు నాట్యం చేస్తూ ఉండగా అక్కడ ఉండేటటువంటి గంధర్వులు పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ఉండగా వినపడితే ఏఎన్ చాడ్విక్ అని ఒక ఆవిడ దాన్ని రికార్డ్ చేయడం కూడా జరిగింది. ఇప్పటికీ రాత్రివేళ ఆది అన్నామలై దేవాలయం దగ్గర పడుకున్న వాళ్ళకి అరుణాచలంలో కొండ గుహలో ఉన్నటువంటి దక్షిణామూర్తి యొక్క సభలో జరిగేటటువంటి నృత్యము, గానము వినపడుతూ ఉంటాయి అని చెప్తారు. అరుణాచలం అంత గొప్ప క్షేత్రం, అంత గొప్ప స్థితిని సంతరించుకుంది. అటువంటి అరుణాచలాన్ని స్మరించినంత మాత్రం చేత మోక్షం ఇస్తాను అన్నాడు. భగవాన్ రమణులకు అరుణాచలంతో ఎడతెగని సంబంధం. అసలు ఆయన ఒకసారి అరుణాచలం వెళ్ళిన తరువాత ఇక వారు విదేహ మోక్షాన్ని పొందే పర్యంతము కూడా ఎన్నడూ అరుణాచలాన్ని విడిచిపెట్టి వెళ్ళలేదు, అరుణాచలంలోనే ఉండిపోయారు. అటువంటి భగవాన్ రమణులు కూడా ఒకానొకప్పుడు అరుణాచలం మీద నడుస్తూ వెడుతున్నప్పుడు ఆయనకి గాలికి ఎగిరి ఒక మర్రాకు వచ్చి కాలికి తగిలింది. ఆ మర్రియాకు ఎంత ఉంది అంటే అరిటాకంత మర్రాకు ఉంది. ఇంత పెద్ద మర్రాకు వచ్చి పడింది. ఈ ఆకు ఎటువైపు నుంచి వచ్చిందో అటువైపే దక్షిణామూర్తి ఉండి ఉంటారని అటుగా బయలుదేరారు. అటుగా బయలుదేరి వెడుతున్నప్పుడు ఆయన కాలుకి ఒక తేనె పట్టు ఒకటి తగిలింది. తేనె పట్టులోంచి తేనెటీగలు పైకి లేచాయి. వారు ఎంతటి మహాజ్ఞాని అంటే శరీరాన్ని సాక్షి మాత్రంగా చూస్తూ ఉండేవారు. ఈ కాలు నేరం చేసింది. ఎందుకని అంటే అవి ఒక ఇల్లు కట్టుకుని తేనెనంతటినీ తెచ్చి అందులో నిలవ చేసి అవి అందులో ఉండగా ఈ కాలు వెళ్ళి ఆ తేనె పట్టుని తాకింది. అలా తాకిన కారణం చేత అవి పెట్టుకున్నటువంటి నివాసం భగ్నమైంది. కాబట్టి ఈ కాలు శిక్ష అనుభవించవలసినదేనని ఆయన ఆ కాలుని అలాగే విడిచిపెట్టారు. అలా విడిచిపెట్టినటువంటి కారణం చేత తేనె పట్టులో ఉన్నటువంటి తేనెటీగలన్నీ పైకి లేచి ఆయన కాలుని కుట్టేశాయి. ఆయన తిరిగి ఆ కాలు ఈడ్చుకుంటూ వచ్చి ఆ గుహలోకి ప్రవేశించారు. విరూపాక్ష గుహ అని ఆ గుహలో ఉండేవారు. ఆ విరూపాక్ష గుహలోకి వెళ్ళిన తరువాత ఆయన దగ్గర ఉండి పరిచర్య చేసేటటువంటి వ్యక్తులు శ్రావణం తీసుకొచ్చి ఆ విరిగిపోయినటువంటి తేనెటీగల యొక్క ముళ్ళు జాగ్రత్తగా శరీరంలోంచి పైకి తీసేశారు. కానీ కాలు ఇంత లావున వాచిపోయింది. భగవాన్ రమణులు శరీరం విడిచిపెట్టే పర్యంతము కూడా ఒక కాలు చాలా లావుగా వాచి ఉండేది. వారు కూడా అక్కడ దాకా వెళ్ళిన వారు తేనెటీగలు కరిచినటువంటి కారణం చేత తాను ఏ ప్రయోజనానికి బయలుదేరి వచ్చారో, ఏ దక్షిణామూర్తి దర్శనం చెయ్యాలనుకున్నారో ఆ దక్షిణామూర్తి దర్శనం చెయ్యకుండానే వెనక్కి తిరిగి వచ్చేశారు. అది విని తరువాతి కాలంలో కొంతమంది దక్షిణామూర్తి దర్శనం చెయ్యడానికి బయలుదేరినటువంటి వాళ్ళు కొంత దూరం వెళ్ళిన తరువాత స్థిమితం తప్పిపోయి కొండ మీద కూర్చుని ఉండిపోతే, చీకటి పడిపోయినా తిరిగి రాకపోతే భగవాన్ రమణులు అరుణాచలేశ్వరుణ్ణి ధ్యానం చేస్తే వాళ్ళకి మార్గం దొరికి వాళ్ళు మళ్ళీ తిరిగి రమణాశ్రమాన్ని చేరుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే అరుణాచలంలో పరమేశ్వరుడు మూడు రూపములతో ఉంటాడు. ఒకటి స్థూలలింగం, రెండవది అరుణాచలేశ్వర లింగం, మూడవది దక్షిణామూర్తి. ఇందులో స్కాంద పురాణంలో ఏం చెప్తారంటే ఒక జీవుని యాత్ర తీసుకుంటారు. ఒక జీవుడి యాత్ర అంటే భగవంతుడి నుంచి విడివడి కర్మానుష్ఠానం చేసి ఆ కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించడానికి జీవుడు యాత్ర మొదలుపెట్టి ఎన్నో శరీరాలు తీసుకుంటాడు.
ఎన్నో శరీరాలు తీసుకున్నటువంటి జీవుడు అరుణాచలం ఎప్పుడైనా విడితే అక్కడ అరుణాచలం పట్టణంలోకి ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తారు. అరుణాచలము వెళ్ళక ముందు, అరుణాచలము వెళ్ళిన తరువాత అని. అంటే అరుణాచలానికి ఎంత వైభవం ఉందో, ఆ క్షేత్రం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి లింగం అగ్నిలింగం. నేను మీతో మనవి చేశాను, పరమశివుడు అష్టమూర్తి తత్వంతో ఉంటాడు. అందుకే పరమశివుడికి పూజ చేస్తే ఎనిమిది నామాలతో పూజ చేస్తే చాలు, సంపూర్ణమైనటువంటి పూజ పూర్తి చేసినట్టే. అవకాశం ఉంటే శివాష్టోత్తరం చెప్పచ్చు, శివ సహస్రం చెప్పచ్చు. అవకాశం లేనప్పుడు ఎనిమిది నామములు చెప్తారు. ఓం భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. అమ్మవారికి కూడా ఇక వేరు నామాలు చెప్పరు. భవస్య దేవస్య పత్నీ నమః, శర్వస్య దేవస్య పత్నీ నమః, ఈశానస్య దేవస్య పత్నీ నమః, పశుపతే దేవస్య పత్నీ నమః అని ఈ ఎనిమిది నామాలకి మళ్ళీ పత్నీ నమః అని కలుపుతారు. ఈ ఎనిమిది నామాలతోటి తెల్లటి బియ్యాన్ని నీటితో తడిపి ఒక్కొక్క గింజ వేస్తే చాలు, శివార్చన పరిపూర్తి అయిపోయినట్టే. అందుకే శివలింగ శివస్వరూపానికి పూజ చేయడం భక్తితో చేసినప్పుడు దాని దానంత తేలికైనటువంటి పూజ ఇంకొకటి లేదు. భక్తి లేనప్పుడు పరమేశ్వరుని యొక్క పూజ చేయడం సంభవము కాదు. కాబట్టి అంతటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుని విషయం దగ్గరికి వచ్చేటప్పటికీ అది అగ్నిలింగం. కాంచీపురంలో పృథివీలింగం, జంబుకేశ్వరంలో జలలింగం, అరుణాచలంలో అగ్నిలింగం, చిదంబరంలో ఆకాశలింగం, శ్రీకాళహస్తిలో వాయులింగం, కోణార్కలో సూర్యలింగం, సీతాకుండంలో చంద్రలింగం, కాఠ్మండూలో యజమానలింగం. ఈ ఎనిమిది పరమశివుని యొక్క సాకారమూర్తి స్వరూపాలు. అటువంటి స్వరూపాలలో అరుణాచలం అగ్నిహోత్రానికి ప్రతీకగా ఉంటుంది. అందుకే ఇప్పటికీ అరుణాచలేశ్వరుడి యొక్క దేవాలయం అంతరాలయంలోకి ప్రవేశిస్తే గడప లోపలికి వెళ్ళడానికి గడప బయటకి వాతావరణంలో తేడా ఉంటుంది. లోపల చాలా వేడిగా ఉంటుంది, గడప దాటి బయటికి వస్తే చల్లగా ఉంటుంది. అగ్ని ఒక మూర్తి స్వరూపాన్ని పొంది అక్కడ నిలబడింది. అగ్ని వలన ఈ లోకానికి మహోపకారం జరగడానికి కారణం పరమేశ్వరుని యొక్క శాసనమే. అగ్నియే పరమేశ్వర స్వరూపంగా ఉంటుంది. దిక్పాలక స్వరూపంగా అగ్ని పరమశివుని యొక్క ఆజ్ఞని ఔదలదాలుస్తాడు.
హవ్యం వహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాకంచ కురుతే వహ్నిః శంకరస్యైవ శాసనాత్ అంటారు లింగపురాణంలో వ్యాసుల వారు. పరమేశ్వరుడు ఈ లోకాన్ని గొప్పగా అనుగ్రహించి ఐదు భూతములకు ఐదు నియమములను విధించాడు. ఒకానొకప్పుడు శుక్రాచార్యుల వారి మీద ఆగ్రహం వచ్చి శుక్రాచార్య